పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పవిత్రాత్మ దేవుని సహవాసం ఈ వాక్యమును వింటున్న మీ అందరితో ఉండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆగమన కాల మొదటి ఆదివార వాక్య పరిచర్యకు, వాక్య ధ్యానానికి, సత్య అన్వేషణకు స్వాగతం, హృదయపూర్వక సుస్వాగతం. వాక్యమును ధ్యానం చేసుకోబోయే ముందు, సత్యమును తెలుసుకునే ముందు వాక్యమును చదువుకుందాము. మార్కు శుభవార్త 13వ అధ్యాయము 32వ వచనము నుండి 36వ వచనం వరకు. ఆ రోజులలో ఆ రోజు ఆ గడియ ఎప్పుడు వచ్చునో నా తండ్రి తప్ప పరలోకమందలి దూతలు కాని కుమారుడు కాని మరెవరు కాని ఎరుగరు. ఆ సమయము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. కావున జాగరూకులై ఉండుడు. ఆ గడియ ఇట్లుండును. ఒకానొకడు దేశాటనమునకు వెళ్ళుచు తన సేవకులను ఆయా కార్యముల యందు నియమించి మెలకువతో ఉండుడని ద్వార పాలకుని హెచ్చరించెను. యజమానుడు సమయమును వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయు వేళ వచ్చునో, ప్రాతకాలమును వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. కనుక మెలకువతో ఉండుడు. ఒకవేళ అతడు అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రించుట చూడవచ్చును. మీకు చెప్పునదే అందరికి చెప్పుచున్నాను, జాగరూకులై ఉండండి. ఇది ప్రభు క్రీస్తు సువిశేషము. క్రీస్తువ మీకు స్తుతి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదువుకున్నటువంటి 4 వచనాలలో దేవుడు అనగా యేసు ప్రభు వారు హెచ్చరించినటువంటి పదం జాగరూకులై ఉండండి, మెలకువ కలిగి ఉండండి అని పలుకుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రెండవ రాకడకు మనుష్య కుమారుడు న్యాయాధిపతిగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఆయన రాబోయే ముందు దేవుడు పలికినటువంటి మాటలు, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి మెలకువ కలిగి ఉండండి. వాక్య ప్రారంభంలో నేను ఈ వాక్యమును వింటున్న విశ్వాసులందరినీ ఒక ప్రశ్న అడగాలని తలంచాను. ఆ ప్రశ్న ఏంటంటే, మెలకువ కలిగి ఉండటం అంటే ఏంటి? దేవుడు నాకిచ్చిన దైవ జ్ఞానమును బట్టి, దేవుడు నాకిచ్చిన విశ్వాసమును బట్టి, దేవుడు నాకిచ్చిన ప్రేరేపణ బట్టి మెలకువ 7 విధాలుగా కలిగి ఉండొచ్చు.
యేసు ప్రభుని రెండవ రాకడకు, న్యాయాధిపతి రెండవ రాకడకు, రాజుల రాజు ప్రభుల ప్రభు రెండవ రాకడకి మనము 7 విధాలుగా మెలకువ కలిగి ఉండొచ్చు అని దేవుని వాక్యం పలుకుతున్నది. సో జాగరూకులై ఉండండి అని కూడా పలుకుతున్నారు. అయితే మెలకువ కలిగి జాగరూకత కలిగి ఉండటం అనగా ఏంటంటే దేవుని అనుగ్రహములో ఎదుగుతూ ఉండటం ఒకటి. రెండవది వివేచన కలిగి ఉండటం. మూడవది అనిశ్చితను అంగీకరించటం. నాలుగవది నిరీక్షణ కలిగి ఉండటం. ఐదవది ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవటం. ఆరవది ఈరోజే దేవుని రాకడ అని సంసిద్ధత కలిగి ఉండటం. ఏడవది అప్పగించిన పనిని చేస్తూ ఉండటం. ఈ 7 కార్యాలు చేసే వారందరూ జాగరూకత కలిగి ఉన్నటువంటి వారు, మెలకువ కలిగి ఉన్నటువంటి వారు అని దేవుని వాక్యం మనకు బోధిస్తున్నది. సో మొదటిది, దేవుని అనుగ్రహములో ఎవరైతే ఎదుగుతూ ఉంటారో వారు దేవుని రాకడకు జాగ్రత్త కలిగి మెలకువ కలిగి ఉండువారు. ఉదాహరణకి లూకా శుభవార్తలో 19వ అధ్యాయములో 11వ వచనము నుండి 27వ వచనం వరకు మనం ధ్యానం చేస్తూ చదువుకోవాలి. అక్కడ ధ్యానము చేసినట్లయితే ఈ విధంగా ఉన్నది దేవుని బిడ్డలారా. 19వ అధ్యాయము 11వ వచనము. గొప్ప వంశస్థుడు ఒకడు రాజ్యము సంపాదించుకుని రావాలనని దూరదేశమునకు వెళ్ళెను. అతడు తన 10 మంది సేవకులను పిలిచి తలా ఒక నాణెము ఇచ్చి, నేను తిరిగి వచ్చు వరకు ఈ ధనముతో వ్యాపారము చేసుకోండి అని చెప్పెను. ఒకడు దూరదేశం అయిపోతూ వేరొక రాజ్యమును సంపాదించుకోవటానికి, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వంశస్థుడు, ఒక ధనవంతుడు, ఒక రాజకుమారుడు తన దగ్గర ఉన్నటువంటి సేవకులను పిలిచి తలా ఒక దీనారం ఇచ్చారు. ఇచ్చి నేను వేరొక రాజ్యమును సంపాదించుకోవటానికి వెళుతున్నానని పలికారు. ఈ వేరొక రాజ్యమును సంపాదించుకోవటానికి వెళ్ళినటువంటి వ్యక్తి మన ప్రభు అయిన యేసయ్య. పరలోక రాజ్యములో మనకి స్థలమును సిద్ధము చేయటానికి వెళ్ళారు. వెళుతూ వెళుతూ ఒకరికి 5 లక్షల వరహాలు, మరి ఒకనికి 2 లక్షల వరహాలు, మరి ఒకనికి 1,00,000 వరహాలు ఇవ్వటం జరిగింది.
కనుక దేవుని బిడ్డలారా, 5 లక్షల వరహాలు పొందుకున్నవాడు మరి 5 సంపాదించాడు. 2 లక్షల వరహాలు పొందుకున్నవాడు మరి 2 సంపాదించాడు. 1 లక్ష వరహాలు పొందుకున్నవాడు మూట కట్టి మూట దాచిపెట్టాడు. అయితే ఆ రాజ్యమును సంపాదించుకుని వచ్చినటువంటి యజమానుడు అంటున్నాడు, నేను మీకు ఆశీర్వాదాలు ఇచ్చాను, నేను మీకు అనుగ్రహం ఇచ్చాను కదా, ఏది ఏం చేశారంటే 5 లక్షలు తీసుకున్నవాడు మరి 5 సంపాదించాడు, 2 లక్షలు తీసుకున్నవాడు మరి 2 సంపాదించాడు. అంటే వీరిద్దరూ కూడా యజమానుడు మరొక రాజ్యాన్ని సిద్ధపరిచి వచ్చే వరకు దేవునిలో ఎదుగుతూనే ఉండారు. ఇక్కడ వీరిలో జాగ్రత్త ఉన్నది, రెండవది మెలకువగా ఉంది. జాగ్రత్త అంటే యజమానుడు ఇచ్చినటువంటి దానిని పోగొట్టుకోకుండా మెలకువ కలిగి ఆయన వచ్చే వరకు లెక్క రాసి లెక్కను అప్పగించారు దేవుని బిడ్డలారా. ఇది మెలకువ కలిగి. ఇక మూడవ వాడి దగ్గరికి వస్తే వాడు సోమరివాడు, వాడు కష్టపడలేదు, ఇంకా యజమానుడి మీద అయ్యా కఠినాత్ముడివి, విత్తన చోట నాటేవాడవి అని యజమాని మీద నిందలు మోపారు. కనుక ఇక్కడ జాగరూకత మెలకువ కలిగిన వారు ఎవరు అంటే 5కు 5 సంపాదించిన వారు, 2కు మరి 2 సంపాదించిన వారు. జాగ్రత్త లేనివాడు, మెలకువ లేనివాడు ఎవడంటే ఒకటి తీసుకొని గొయ్యి తీసి గోతులో పెట్టిన సోమరివాడు, పనికి మాలినోడు, ఆ దేవుని మీద నిందలు వేసేవారు. సో కనుక ఎవరైతే దేవుడిచ్చిన అనుగ్రహంలో ఎదుగుతూ ఉంటారో వారు జాగరూకత మెలకువ కలిగిన వారు. ఇక రెండవది వివేచన కలిగి ఉండటం. వివేచన కలిగి ఉండటం అంటే జాగ్రత్త కలిగి ఉండటం, మెలకువ కలిగి ఉండటం. ఉదాహరణకి మార్కు శుభవార్తలో 13వ అధ్యాయంలో 5-6 వచనాలు చూసినట్లయితే అక్కడ వాక్యము మనకి ఈ విధంగా తెలియచేస్తుంది దేవుని బిడ్డలారా. మార్కు శుభవార్త 13:5-6. యేసు వారితో ఇట్లు చెప్పసాగెను, మిమ్ము ఎవరు మోసం చేసుకోకుండా మెలకువ కలిగి ఉండండి. చూడండి, దేవుడు అంటున్నాడు, ఎవరు మిమ్మల్ని మోసం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎలా మోసం చేస్తారట? అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను అని ఎందరినో మోసగిస్తారు. క్రీస్తు ఒక్కడే లోకరక్షకుడు. ఈ రోజున క్రీస్తు పేరట అనేక మంది అబద్ధపు బోధకులు, అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు సేవకులు, సంఘాలను చీల్చేవారు, ధనమును సంపాదించుకునేవారు, దేవుని రాజ్యాన్ని ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్పేవారు మీ మధ్యకు వస్తారు. వాళ్ళని నమ్మకాకండి. వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారి విషయంలో మెలకువ కలిగి ఉండండి. సత్యమును సత్యముగా బోధించువారు, ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారు విషయమై మీరు నమ్మండి అని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా. మత్తయి శుభవార్తలో, సారీ, మార్కు శుభవార్తలో 13వ అధ్యాయము 21, 22 వచనాలు చదివితే ఇక్కడ మనకి ఈ విధంగా తెలియచేస్తున్నారు దేవుని బిడ్డలారా. అప్పుడు మీలో ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు లేదా అక్కడ ఉన్నాడు అని చెప్పిన వారిని మీరు నమ్మగాకండి. కపట క్రీస్తులు, కపట ప్రవక్తలు బయలుదేరి సాధ్యమైన ఎడల దేవుడు ఎన్నుకొనిన వారిని మోసగించుటకు గొప్ప వింతలను మహత్కార్యాలు చేయుదురు. వినండి జాగ్రత్తగా దేవుని బిడ్డలారా. అబద్ధపు క్రీస్తులు వస్తారు, కపట క్రీస్తులు వస్తారు, కపట ప్రవక్తలు వస్తారు. అయితే వారు ఈ కపట బోధకులు, కపట క్రీస్తులు, వారు దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి సేవకులను కూడా మోసం చేస్తారు. ఎలా మోసం చేస్తారట? మహత్కార్యాలు, వింతలు చేసి మోసం చేస్తారు. నమ్మకాకండి దేవుని బిడ్డలారా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని దగ్గరికి వింతల కోసం వస్తున్నావా? మహత్కార్యాల కోసం వస్తున్నావా? సత్యం తెలుసుకోవటానికి వస్తున్నావా? స్వస్థతల కోసం వస్తున్నావా? లేకపోతే నిజం తెలుసుకోవటానికి వస్తున్నావా? సత్యంతో ఆరాధించడానికి వస్తున్నావా? అయితే ఈ రోజున ప్రభు ఏం పలుకుతుందంటే, అబద్ధపు బోధకులు, అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు క్రీస్తులు వస్తారు. సేవకులను మోసం చేస్తారు, దేవుని బిడ్డలను కూడా మోసం చేస్తారు. వారి విషయంలో మీరు మెలకువ కలిగి ఉండండి, జాగ్రత్త కలిగి ఉండండి అని హెచ్చరించారు. ఇలా మెలకువ జాగ్రత్త కలిగి ఉండేవారే ఆయన రాకడకి సంసిద్ధంగా ఉన్నవారు, మెలకువ కలిగి ఉన్నవారు అని మనకి వాక్యం బోధిస్తుంది. రెండవది, అనిశ్చితను అంగీకరించటం. అనిశ్చితను అంగీకరించటం అంటే యేసు ప్రభు వారి రెండవ రాకడ వస్తాను అని చెప్పారు. ఎలా వస్తానని కూడా చెప్పారు, ఎందుకు వస్తానని కూడా చెప్పారు. కానీ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు అంటే సమయం అనేది చెప్పలేదు. అంటే సమయము నిశ్చయించబడలేదు. అందుకే అనిశ్చిత సమయమును అంగీకరించటం అంటారు దీన్ని. సో దేవుడు వస్తానని చెప్పాడు, ఎలా వస్తాననో చెప్పాడు, ఎందుకు వస్తాననో చెప్పాడు, వచ్చి ఏం చేస్తానని కూడా చెప్పాడు. కానీ ఎప్పుడు వస్తాడు, సమయము, సంవత్సరము, తారీఖు, డేట్ చెప్పలేదు. దానిని మనము అంగీకరించాలి దేవుని బిడ్డలారా. ఉదాహరణకి మార్కు శుభవార్తలో 13వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా ఉంది.
ఆ రోజు ఆ గడియ ఎప్పుడు వచ్చునో తండ్రి తప్ప కుమారుడు, పరలోకమందున్న దూతలు కాని కుమారుడు కాని మరెవరు కాని ఎరుగరు. ఆ సమయం తెలియదు, ఆ సమయం ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అందుకే మనము 34వ వచనం, ఆ గడియ ఇట్లుండును, ఒకానొకడు దేశాటనమునకు వెళ్ళుచు తన సేవకులను ఆయా కార్యాలయందు నియమించెను. మెలకువతో ఉండండి అని ద్వారపాలకుని హెచ్చరించాడు. ఎందుకు హెచ్చరించాడు చూడండి జాగ్రత్తగా. కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. సామి సమయమును వచ్చునో, రాత్రి కాలమును వచ్చునో, కోడి కూయక ముందు వచ్చునో, కోడి కూసిన తర్వాత వచ్చునో, ప్రాతకాలమును వచ్చునో, ఎప్పుడు వచ్చిందో తెలియదు. కాదు, ఎప్పుడు వచ్చుద్దో తెలియదు, కానీ ఎలా వస్తాడో తెలుసు, ఎందుకు వస్తాడో తెలుసు, వచ్చి ఏం చేస్తాడో కూడా తెలుసు. కాబట్టి మనం ఏం చేయాలా? మెలకువ కలిగి ఉండాలా, జాగ్రత్త కలిగి ఉండాలి. మెలకువ కలిగి జాగ్రత్త కలిగి ఉండటం అంటే వినండి, పెండ్లి కుమారుడు వస్తున్నాడన్న వార్త వినగానే సంఘము బయలుదేరి వెళ్ళింది. వారిని 10 మంది కన్యలతో పోల్చారు. అయితే బుద్ధి కలిగిన కన్యలు ఏం చేశారు? ఆయన వచ్చే వరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆయన వచ్చే వరకు సిద్ధంగానే ఉన్నారు. ఆయన వచ్చే వరకు వాళ్ళ ఆత్మ దీపం వెలుగుతూనే ఉన్నది. వాళ్ళు వచ్చే వరకు ఆశ గొనిగి ఉన్నారు. ఆయన వచ్చాడు, తీసుకుని వెళ్ళాడు. ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, అర్ధరాత్ర చెప్పల, కానీ వస్తానని చెప్పాడు. కానీ వచ్చే వరకు ఎదురు చూశారు. ఇలా సమయము తెలియదు, అనిశ్చిత సమయం. అనిశ్చిత సమయాన్ని మనం అంగీకరించాలి. దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ మనం కాసుకొని ఉంటాం. కనుక దేవుని బిడ్డలారా, అనిశ్చిత సమయాన్ని అంగీకరించాల. ఎందుకు? ఆ సమయం ఎప్పుడు, ఈ రోజా, రేపా, ఎల్లుండా, అవటాల ఎల్లుండా తెలీదు. తెలియదు కాబట్టే మనం సంసిద్ధంగా ఉండాలి. తెలియదు కాబట్టే మెలకువ కలిగి ఉండాలి. తెలియదు కాబట్టే జాగ్రత్తగా ఉండాలి. తెలుసు అనుకోండి మనలో అశ్రద్ధ, తెలుసు అనుకోండి మనలో అజాగ్రత్త, తెలుసు అనుకోండి అప్పుడు చూద్దాంలే అన్నటువంటి అశ్రద్ధ ఉంటుంది. అందుకే మనము అనిశ్చితను అంగీకరించాలి. అంటే నిశ్చయించిన సమయాన్ని కాకుండా ఆ సమయం నిశ్చయించబడలేదు కాబట్టి దానిని మనం అంగీకరించాలి. ఇక మూడవది, నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ కలిగి ఉండాలి అంటే ఆయన రాకడ కొరకు మనము నిరీక్షిస్తూ ఉండాలి. నిరుత్సాహ పడిపోకూడదు, నీరు గారిపోకూడదు.
అంటే ఆయన రెండవ రాకడ కోసం ఎదురు చూసేటటువంటి క్రమములో కష్టాలు, శ్రమలు, వేదనలు, బాధలు, నిందలు, అవమానాలు, ఒంటరితనం ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ఆయన వచ్చే వరకు మనం నిరీక్షిస్తూ ఉండాలి అని వాక్యం పలుకుతుంది దేవుని బిడ్డలారా. ఉదాహరణకి మత్తయి శుభవార్త 10వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ మనకి వాక్యము ఈ విధంగా తెలియచేస్తుంది దేవుని బిడ్డలారా. 22, నా నిమిత్తము మిమ్ము ఎల్లరూ ద్వేషిస్తారు, కానీ చివరి వరకు సహించి నిలిచిన వాడే రక్షింపబడును. నిరీక్షణ, హింసలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, వేదనలు వచ్చినా, ఒంటరితనం వచ్చినా ఆయన రాకడ కొరకు నిరీక్షిస్తూనే ఉండాల. అలా ఈ నిరీక్షణ కలిగి ఉండటమే మెలకువ కలిగి జాగ్రత్త కలిగి ఉండటం అని వాక్యం పలుకుతుంది. దర్శన గ్రంథంలో 2వ అధ్యాయంలో 10వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ కూడా మనకి నిరీక్షణ గురించి తెలియచేస్తుంది దేవుని బిడ్డలారా. 2వ అధ్యాయం, కనుక మీకు కలగబోయే ఎట్టి శ్రమలను గూర్చి భయపడకండి, ఆలకించండి. సైతాను మిమ్ము శోధించును, మిమ్ము చెరలోనికి త్రోయించును. మీ బాధలు 10 రోజులు మాత్రమే, ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం మాత్రమే, ఆయన రెండవ రాకడ వరకు మాత్రమే మరణించే వరకు విశ్వాస పాత్రులై ఉండండి. అప్పుడు మీకు జీవ కిరీటం అనుగ్రహించబడును. సో నిరీక్షించటం అంటే మరణించే వరకు దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉండటమే, మరణించే వరకు పవిత్రంగా బ్రతకటమే, మరణించే వరకు నమ్మకంగా ఉండటమే, మరణించే వరకు సత్యంలో బ్రతకటమే, మరణించే వరకు యథార్థంగా ఉండటమే. కనుక దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, సో నిరీక్షించ కలిగి ఉండాలి. ఎప్పటి వరకు? ఆయన వచ్చే వరకు. ఇలా ఆయన వచ్చే వరకు విశ్వాసంలో, ప్రార్థనలో, దైవభయములో, పవిత్రతలో, వినయములో, విధేయతలలో, వీటన్నిటిలో పవిత్రంగా జీవిస్తూ కష్టాలు, శ్రమలు, వేదనలు, బాధలు, నిందలు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా పవిత్రంగా బ్రతికితే, నిరీక్షిస్తూ ఉంటే అప్పుడు ఈ నువ్వు జాగ్రత్త కలిగి ఉన్నట్లు, మెలకువ కలిగి ఉన్నట్లు అని వాక్యం బోధిస్తుంది. ఇక చివరిగా తిమోతికి రాసినటువంటి లేఖలో, మొదటి లేఖలో 2వ అధ్యాయంలో 11వ వచనం నుండి మనం చదివినట్లయితే అక్కడ ఈ విధంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 2వ అధ్యాయము 11 నుంచి చదువుకుందాం.
సారీ, తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ 2వ అధ్యాయము 11వ వచనం. మనము ఆయనతో మరణించి ఉండెనచో ఆయనతోనే జీవింతుము. ఇది జ్ఞానస్నాన సమయంలో జరిగే కార్యం. మనము సహనము ప్రదర్శించినచో ఆయనతో పాటు రాజ్యపాలన చేతుము. మనము చూడండి, సహనము ప్రదర్శించి ఉండాలి అంటే నిరీక్షిస్తూ ఉండాలి. ఎప్పటి వరకు? బాప్తిజము పొందుకున్న నాటి నుండి ఆయన రెండవ రాకడ వరకు మనము సహనము ప్రదర్శించినచో ఆయనతో పాటు రాజ్య పరిపాలన చేతుము. మనము ఆయనను నిరాకరించినచో ఆయన మనలను నిరాకరించును. కనుక మెలకువ కలిగి ఉండటం, జాగ్రత్త కలిగి ఉండటం అంటే బాప్తిజమము పొందినటువంటి నాటి నుండి చనిపోయే వరకు, మరణం వరకు విశ్వాస పాత్రంగా బ్రతకాలి. సహనం కలిగి ఉండాలి. ఓపిక కలిగి ఉండటమే నిరీక్షణ, జాగరూకులై మెలకువ కలిగి ఉండటం అని పలుకుతుంది. ఇక జాగరూకత, మెలకువ కలిగి ఉండటం అంటే ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలి. ఉదాహరణకి తెసలోనికా ప్రజలకు రాసినటువంటి మొదటి లేఖలో 4వ అధ్యాయంలో 16వ వచనాన్ని చదివినట్లయితే అక్కడ మనకి ఈ విధంగా తెలియచేస్తుంది. 4వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. నాలుగో అధ్యాయం 16, ముందు 18 చదువుకుందాం, తర్వాత 16 చదువుకుందాం. తెసలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 18వ వచనం. కావున ఈ మాటలతో మీరు ఒకరిని ఒకరు ఊరడించుకొనుడు. ఏ మాటలు ఈయన చెప్పాడు అంటే 16వ వచనం చూడండి. ఆజ్ఞ స్వరమును, ప్రధాన దేవదూత పిలుపును, దేవుని బాకా ధ్వనియు అచట ఉండును. అప్పుడు ప్రభువే స్వయముగా పరలోకము నుండి దిగివచ్చును. క్రీస్తునందు విశ్వాసముతో మరణించిన వారు ముందు పునరుత్థానము పొందుదురు. పిమ్మట అప్పటికే సజీవులై ఉన్న వారు ప్రభును వాయుమండలమున కలుసుకొనుటకు వారితో పాటు మేఘములపై కొనిపోబడుదురు. కనుక మనము సదా ప్రభుతోనే ఉందుము. ఇక్కడ పౌలు గారు తెస్సలోనికా ప్రజలకి రెండవ రాకడ గురించి, ఆయన రెండో రాకడలో ఎలా వస్తాడు, వచ్చి పరిశుద్ధులను విశ్వాస పాత్రులను నిరీక్షిస్తున్న వారిని ఏం చేస్తారో తెలియచేశారు. తెలియచేసి అంటారు, ఇలాంటి ఆత్మీయమైన మాటలతో, ఇలాంటి ఆయన రాకడ కలిగినటువంటి మాటలతో ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోండి అంటున్నారు.
ప్రియమైన దేవుని బిడ్డల, ఈ రోజున మనం కూడా మరి దేవుని రెండవ రాకడ గురించి కుటుంబంలో ఉన్న భార్యకు, భర్తకు, పిల్లలకి ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరికి ఒకరు దేవుని మాటలు చెప్పుకుంటూ, ఒకరి ఎడల ఒకరు ధైర్యం చెప్పుకుంటూ ఉన్నప్పుడు నీతో పాటు నీ ఇరుగు పొరుగు వారిని కూడా ఆయన రాకడకు సిద్ధం చేస్తావని పౌలు గారు పలుకుతున్నారు. తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖలో 5వ అధ్యాయము 2వ వచనం 11వ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. కనుక మనం ఇప్పుడు చేయుచున్నట్లు ఇక ముందు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకొనుడు, ఒకరికి ఒకరు తోడ్పడుడు. దేని గురించి? రెండవ రాకడ గురించి. ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోండి, ఒకరికి ఒకరు తోడ్పడండి, ఒకరికి ఒకరు బోధించుకోండి, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోండి, ఒకరికి ఒకరు సహాయం చేయండి, ఒకరిని ఒకరు హెచ్చరించుకోండి, ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకోండి, ఒకరిని ఒకరు సరిచేసుకోండి, ఒకరిని ఒకరు క్షమించుకోండి. ఇలా ఒకరిని ఒకరు సహించుకుంటూ, ధైర్యం చెబుతూ, సరిచేస్తూ ఆయన రాకడకు సిద్ధంగా ఉండాలి అని పలుకుతున్నారు. అందుకే 2వ వచనం చూడండి, తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖలో 5వ అధ్యాయం 2వ వచనంలో, ఏలయన ప్రభు దినము రాత్రివేళ దొంగవేళ వచ్చునని మీకు తెలియను కదా. కాబట్టి ఎలా వస్తాడో ఇలాంటి మాటలు మనం చెప్పుకుంటూ ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవాలని పలుకుతుంది. ఇక ఆయన రాకడకి జాగ్రత్త కలిగి మెలకువ కలిగి ఉండటం అంటే మనం ఆరవది ఏంటంటే, ఆ రోజు ఈ రోజే ఆయన రాకడ, ఈ రోజే ఆయన రెండవ రాకడ, ఈ రోజే. ఉదాహరణకి పౌలు గారు అంటారు, కొరింథీయులకు రాసినటువంటి రెండో లేఖలో 6వ అధ్యాయంలో 1, 2 వచనాలు చదివినట్లయితే పౌలు గారు ఈ విధంగా పలుకుతున్నారు. దేవుని బిడ్డల, 2వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదివినట్లయితే ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. 6వ అధ్యాయం 2వ వచనం, కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 6వ అధ్యాయం 2వ వచనం, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చెయ్యరాదు. మనం ఎప్పుడు దేవుని కృపను వ్యర్థం అని దేవుని తోటి పనివారమైన మేము మిమ్ము ప్రార్థిస్తున్నాం. పౌలు గారు పలుకుతున్నారు, కొరింథీ సంఘమా, మీరు దేవుని కృపను పొందుకున్నారు, దానిని వ్యర్థం చేసుకోగాకండి. ఏలయన అనుకూల సమయముననే నిన్ను ఆలకించి తిని, రక్షణ దినముననే నీకు తోడ్పడి తిని.
అని దేవుడు చెప్పుచున్నాడు కదా, అయినచో ఆలకించండి. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. దేవుని బిడ్డలారా, పౌలు గారు పలుకుతున్నారు, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మారు మనసు పొందటానికి, హృదయ పరివర్తన చెందటానికి, ఒకవేళ ఆయన వస్తే ఆయన రాకడను స్వీకరించటానికి ఈరోజే. అందుకే నానాటికి కావలసిన భోజనం మాకు నేటికి ఇవ్వండి అని పౌలు గారు కూడా ప్రభు పలుకుతున్నారు. మరి సామెతల గ్రంథములో మరి నాటికి కావలసిన దయచేయమని అడుగుతున్నారు. ఈరోజు నేనేమంటానంటే, నాటికి కావలసిన రక్షణ మాకు దయచేయ్యా. ఒకవేళ ఈ రోజే మీరు మమ్మల్ని స్వీకరించడానికి వస్తే ఆ కృపను మేము ఆ కృపలో నిలబడి మమ్మలను కూడా మీ పరలోక రాజ్యంలో చేర్చుకోమని మరి ఆయన ప్రార్థన చేస్తూ ఉండాల. ఈ రోజు వస్తే ఈ రోజు వెళ్ళినట్టుగా వెలుటకు, ఆయనతో పాటు వెలుటకు మనం సిద్ధంగా ఉండాలి అని వాక్యం పలుకుతుంది. మరి ఈ రోజున వాక్యం వింటున్న మీరు ఈ రాత్రికే ఈ సమయాన్ని యేసు ప్రభు నిన్ను పరలోకాన్ని తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నావా? అంగీకరిస్తావా ఆ ప్రభుని? ఆలకించండి. సో ఇలా ఈ రోజే ప్రభు రాకడ అని సంసిద్ధత కలిగి ఉన్నవారు, జాగ్రత్త కలిగిన వారు, మెలకువ కలిగిన వారని వాక్యం బోధిస్తుంది. ఇక చివరిగా దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి పనిని, దేవుడు అప్పగించిన పనిని ఆయన వచ్చే వరకు ఎవరైతే చేస్తూ ఉంటారో వారు ఆయన రాకడకు సిద్ధంగా ఉన్నవారు అని వాక్యం పలుకుతుంది. ఆయన రాకడకు మెలకువ కలిగి ఉన్నవారని వాక్యం పలుకుతుంది. ఆయన రాకడకు జాగ్రత్త కలిగి ఉన్నవారని వాక్యం పలుకుతుంది. ఉదాహరణకి మత్తయి శుభవార్తలో 24వ అధ్యాయంలో మనం చదివినట్లయితే ఇక్కడ మనకి ఆయన రాకడ గురించి, మెలకువ కలిగి ఉండటం గురించి చెబుతున్నారు దేవుని బిడ్డలారా. 24:45, విశ్వాసపాత్రుడును వివేకవంతుడైన సేవకుడు ఎవడు? యజమానుడిచే తన ఇంటి వారందరికీ వేళకు భోజనము పెట్టుటకు నియమించబడిన వాడే. అయితే చూడండి, యజమానుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన కర్తవ్యమందు నిమగ్నమై ఉన్న సేవకుడు ధన్యుడు. ఒక మాట మీకు అర్థమయ్యేలా చెబుతాను. ఒక యజమానుడు దూరదేశం వెళుతూ ఇద్దరు సేవకులు పని అప్పగించాడు. ఒక సేవకుడేమో, ప్రథమ సేవకుడేమో మరి యజమానుడు ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ తన పని తాను చేసుకుంటూ చక్కగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, లెక్క అప్పగించటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చాడు, లెక్క అప్పగించాడు. ఇక రెండో వాడు ఆయన ఎప్పుడు వస్తాడో చూద్దాంలే, ఆయన వచ్చినప్పుడు చూద్దాంలే, ఆయన వచ్చినప్పుడు విత్తనం నాటుదాంలే, ఆయన వచ్చినప్పుడు లెక్కలు రాద్దాంలే, ఆయన వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా అశ్రద్ధ కలిగి ఉన్నాడు. ఇలా అనుకుంటూ ఉన్నలోపే ఆయన రానే వచ్చాడు, లెక్క అడిగాడు, లెక్క చెప్పలేదు, దేవుడు అతన్ని నిరాకరించారు. సో మెలకువ కలిగి జాగ్రత్త కలిగి ఉండటం అంటే ఏంటంటే, దేవుడు మనకు పనిని అప్పగించారు. భార్యగా పని, భర్తగా పని, పిల్లలుగా పని, సేవకుడిగా పని, ఉద్యోగిగా పని, వ్యాపారస్తుడిగా పని, రాజకీయ నాయకుడిగా పని, సేవకుడిగా పని, పిల్లలుగా పని, యువకులుగా పని అప్పగించారు. ఆయన వచ్చే వరకు ఆయన మనకు అప్పగించినటువంటి పనిని విశ్వాసపాత్రంగా, వివేకంగా చేయటమే జాగ్రత్త కలిగి ఉండటం, మెలకువ కలిగి ఉండటం అని వాక్యం పలుకుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఆగమన కాలం మొదటి ఆదివారంలో అడుగుపెట్టినటువంటి మనం మరి ఆయన రాకడకు సిద్ధం కలిగి ఉండాలి. ఆయన రాకడకు మెలకువ కలిగి జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు మనకు వాక్యమును బోధించారు. కనుక మనమందరం మెలకువ కలిగి ఉందాం. దొంగ ఎప్పుడు వస్తాడో తెలిస్తే మెలకుగుంటామా? తెలియదు. ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టే సొమ్ము జాగ్రత్త చేసుకోవటానికి మెలకువ కలిగి ఉంటాం. అదేవిధంగా దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి ఆత్మను పదిలపరుచుకుంటూ, ఆత్మలో ఎదుక్కుంటూ దేవునిలో బలపడదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.